పులివెందుల నియోజకవర్గంలో ఇద్దరు టీడీపీ నేతల మధ్య ఆధిపత్య పోరు మరొక ముందే పక్కనే ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గంలో బీజేపీ నేతల మధ్య కుమ్ములాటలు తారాస్థాయికి చేరాయి. M P C M Ramesh, M L A Adinarayana Reddy మధ్య వర్గపోరు భగ్గుమంటోంది. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు, బహిరంగ విమర్శలతో బీజేపీ వర్గాల్లో విస్మయం వ్యక్తమవుతోంది.
వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఇదే నియోజకవర్గానికి చెందిన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ మధ్య దశాబ్ద కాలంగా వైరం కొనసాగుతోంది. సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సమయంలో ఆదినారాయణ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇరువురి మధ్య అప్పటి నుంచే అంతర్గత పోరు కొనసాగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఆదినారాయణ రెడ్డి టీడీపీలోకి వచ్చినా సఖ్యత అంతంత మాత్రమే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఇరువురు ఉన్నా ఎవరికి వారే యమునా తీరే అన్న సందంగా ఇద్దరు నేతలు వ్యవహరిస్తున్నారు. వీరి మధ్య ఆధిపత్య పోరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత తీవ్రమైంది. ఇటీవల సీఎం రమేష్ కుటుంబానికి చెందిన వర్గానికి ముద్దనూరులో మద్యం దుకాణాలు లాటరీలో వచ్చాయి. అక్కడ అద్దెకు గదులు ఇవ్వకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకుంది. దీంతో ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. పోలీసుల జోక్యంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. కొండాపురం మండలంలో అదానీ సంస్థకు దక్కిన పంప్డ్ స్టోరేజ్ సోలార్ ప్రాజెక్టు పనులను సీఎం రమేష్ కు చెందిన రుత్విక్ కంపెనీ సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది. అయితే ఈ ప్లాంట్ పనులను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సోదరుడు అనుచరులు అడ్డుకున్నారు. ప్రాజెక్టు కార్యాలయం షెడ్లపై రాళ్ల దాడి చేయగా పలువురిపై కొండాపురం పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత ఎర్రగుంట్ల మండలం సీఎం రమేష్ స్వగ్రామం పోట్ల దుర్తితో గ్రామదేవత గుడిని ఎంపీ నిధులతో అభివృద్ధి చేసేందుకు ప్రహరీ గోడ, పార్కు నిర్మించేందుకు ఆయన సోదరులు పనులు చేస్తుండగా గ్రామస్తులు అడ్డుకున్నారు. కేవలం ప్రహరీ గోడ మాత్రమే నిర్మించే విధంగా తీర్మానం చేయించుకున్నారు. ఈ పనులను ఆదినారాయణ రెడ్డి వర్గీయులే అడ్డుకున్నారనేది వాదన.
మా ధ్యేయమంతా కూడా ఎప్పుడు కూడా గ్రామ అభివృద్ధికే కోరుకుంటున్నాం కానీ మా సొంత నిధులే పోగొట్టుకుంటున్నాం కానీ పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఈ టెంపుల్ ధూప నైవేద్యం కానీ, పూజారి శాలరీ కానీ, ఇక్కడ క్లీన్ చేసే వ్యక్తి జీతాన్ని కూడా నా సొంత డబ్బులతోనే నేను ఇస్తున్నాను. ఉండి వస్తే సంవత్సరానికి పదివేలు పదకొండు వేలు వస్తాయి ఉండిలో. అది కూడా గ్రామ పెద్దల సమక్షంలోనే ఉండి తెరిపించి లెక్క వేస్తుంది. ఇంత అభివృద్ధి చేస్తుంటే కొందరు ఉంటారు, వాళ్ళు కూడా మనసు మార్చుకొని గ్రామాభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
వరుస పరిణామాలను దృష్టిలో పెట్టుకున్న సీఎం రమేష్ ఇటీవల ఏకంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్, ఎస్పీ అశోక్ కుమార్ కు లేఖ రాశారు. జమ్మలమడుగులో రిపబ్లిక్ క్లబ్ పేరుతో విచ్చలవిడిగా జూదం, గ్యాంబ్లింగ్ నిర్వహిస్తూ రోజుకు లక్షల్లో పందెం జరుగుతోందని లేఖ రాశారు. ఇదంతా దేవగుడి నాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతుందని లేఖలో పేర్కొన్నారు. సీఎం రమేష్ లేఖతో జమ్మలమడుగు డీఎస్పీ బృందం వెళ్లి క్లబ్ను మూసివేయించారు. ఇది ఆర్థికంగా ఎమ్మెల్యే అనుచరులకు పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. క్లబ్ మూతవేయడంపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తీవ్రంగా స్పందించారు. క్లబ్లో ఎలాంటి జోదం జరగలేదని, విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీకి తానే స్వయంగా ఫోన్ చేసి చెప్పానని ఆయన మీడియాకు వెల్లడించారు. క్లబ్లో జోదం జరుగుతున్నట్లు విచారణలో తేలితే నిర్వాహకుడిని తానే చెప్పుతో కొడతానని, రుజువు కాకపోతే లేఖ రాసిన వ్యక్తికి అదే వర్తిస్తుందంటూ పరుషంగా మాట్లాడారు. ఈ వ్యాఖ్యల తర్వాత శనివారం కొండాపురం మండలంలో మరోసారి పంప్డ్ స్టోరేజ్ సోలార్ ప్లాంట్ పనులను స్థానికులు అడ్డుకున్నారు. గండికోట పునరావాస కాలనీలో మౌలిక వసతులు కల్పించని పక్షంలో ప్లాంట్ టిప్పర్లు, లారీలు తిరగనివ్వమని స్థానికులు హెచ్చరించారు. వీటి వెనుక కూడా ఎమ్మెల్యే హస్తం ఉందని ఎంపీ వర్గం భావిస్తోంది.
మా వాడు ఒకడు దేవుడి నాగేశ్వరుడు అని మా గ్రామస్తుడు జమ్మలమడుగులో క్లబ్బులు నడుపుతానంట. అది ఒక పెద్ద ఉపద్రవమైనట్టు ఎంక్వైరీ చేశారు. నేనే స్వయంగా డిఎస్పీ చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, కలెక్టర్ గారికి చెప్పినా, లోకల్ పోలీస్ చెప్పినా ఎంక్వైరీ చేశారు. ఎక్కడైనా తప్పుంటే ఆ నిర్వాహకుడు ఎవడైతే అంటున్నారో వాడిని చెప్పుతో కొడతాను. ఇది తప్పు లేకుంటే మాత్రం అన్నిటి కూడా అదే పడుతుంది. ఆ ఉత్తరము ఉత్తుతుంది. ఏదో ఆయన టైంపాస్ రాశాడు. దురాలోచన, దుర్మార్గమైన ఆలోచన. ఎక్కడో అనకాపల్లి ఉండాల్సినోడు ఇక్కడే పని అంట. అది మామూలుగా సినిమాలో స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది, డైరెక్షన్ ఒకటి ఉంటుంది, యాక్షన్ ఒకటి ఉంటుంది, మ్యూజిక్ ఒకటి ఉంటుంది. సినిమా కథ ఉన్నట్టుంది అది. అసలు ఎవరైనా లెటరు కలెక్టర్ రాసేటప్పుడు కింద అండ్ ఎస్పీ అని ఎవరు రాయకూడదు. కలెక్టర్ రాసే లెటర్ ఉన్నతంగా ఉండాలా, కాపీ టు ఎస్పీ అని ఉండాలా, కాపీ టు అదర్స్ అని ఉండాలా. ఒకే లెటర్ అండ్ అని ఉండకూడదు. అంటే ఆలోచన విధానమే సరిలేదు.
ఒకే నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే, ఎంపీల మధ్య జరుగుతున్న పరిణామాలపై పార్టీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. ఇద్దరు నేతల మధ్య బహిరంగంగా దాడులు, వ్యాఖ్యలు పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తాయి. వైసీపీకి ఇది అస్త్రంగా మారుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.